హలో ఫ్రెండ్స్, ఇప్పుడున్న బిజీ షెడ్యూల్స్లో మనకి సింగిల్ పాట్లో అయ్యే రెసిపీస్ చాలా ఉపయోగపడతాయి. కానీ టేస్టీగా కూడా ఉండాలి. అప్పుడైతేనే మన పిల్లలు కానీ మనం కానీ ఇష్టంగా తినగలుగుతాం. దీన్ని మనం అంటే ఇప్పుడు నేను చూపించే రెసిపీని లంచ్లోకి చేసుకోవచ్చు, అలాగే డిన్నర్లో కూడా చేసుకోవచ్చు. ఇదే సింగిల్ పాట్ పులావ్ అనుకోండి, బిర్యానీ అనుకోండి, దీనికి మనం ఏ పేరైనా పెట్టుకోవచ్చు. కానీ ఆనియన్ గార్లిక్ లేకుండా కూడా సూపర్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. Welcome back to Anagha's Cuisine, the tasty food. ఈ రెసిపీ నా స్టైల్లో నేను చూపించే బిర్యానీ అని అనుకోవచ్చు. సో ఫైనల్లీ మనకి రెసిపీని చాలా తక్కువ మసాలాలు యూస్ చేసి కూడా మనం బిర్యానీ టేస్ట్ తెప్పించేసేయచ్చు, ఈ రెసిపీ ఫుల్గా ఫాలో అయిపోతే. సో దీనికోసం నేను ఒక డబ్బా నార్మల్ బియ్యం తీసుకున్నాను. మీకు టెక్స్చర్ కోసం అంటే టెక్స్చర్ బాగా రావాలంటే బాస్మతి బియ్యం కూడా తీసుకోండి. బాగా కడిగి నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను క్యాప్సికమ్, పొటాటో, పనీర్ అలాగే గ్రీన్ పీస్ యూస్ చేస్తున్నాను. సో మీకు కావాలంటే బీన్స్ ఇంకా క్యారెట్ ఏ ముక్కలైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇద్దరు పెద్దవాళ్ళకి అలాగే ఇద్దరు చిన్నపిల్లలకి క్వాంటిటీకి సరిపడా రెసిపీ చూపిస్తున్నానండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మీరు వెజిటబుల్స్ని కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. క్యాప్సికమ్ని అయితే నేను పొడవు ముక్కలుగా తరుగుతున్నాను. ఆలు అయితే కొంచెం క్యూబ్స్గా కట్ చేసుకుంటే టేస్ట్ అండ్ టెక్స్చర్ చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదండి, ఇలా కట్ చేసుకుంటే మనకి బిర్యానీలో అంటే సింగిల్ పాట్లో చేస్తున్నాం కదా, పూర్తిగా ఉడికి గుజ్జు గుజ్జు అయిపోకుండా చాలా బాగుంటుంది టెక్స్చర్, మరీ నలిగిపోకుండా. ఇంకా ఇక్కడ తీసుకున్న 200 గ్రామ్స్ పనీర్ని నేను హాఫ్గా కట్ చేసి జస్ట్ 100 గ్రామ్స్ మాత్రమే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. కొంచెం చూడటానికి మనకి క్వాంటిటీ ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ముక్కలు చిన్నగా ఉండడం వల్ల ఎక్కువ ముక్కలు వస్తాయి, తినే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఒక కప్పు గ్రీన్ పీస్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోకి అరచిప్ప కొబ్బరిని సన్న ముక్కలుగా కట్ చేసి వేసేసేయండి. ఇంకా ఒక అనాస పువ్వు, 2 యాలకులు, 2 స్పూన్ల ధనియాలు, 4 మిరియాలు, ఇంకా 2 పచ్చిమిరపకాయలు, 1 ఇంచ్ అల్లం, అలాగే 2 యాలకులు, రాళ్ళుప్పు వేసేసేయండి. అంటే రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసేసేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టేసి ఆ తర్వాత ఒక టొమాటో అంటే కొంచెం పండిన టొమాటోని క్యూబ్స్గా కట్ చేసి వేసేసేయండి. ఇంకా కొత్తిమీర తరుగు కూడా వేసి బాగా మిక్సీ పట్టేసేయండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా కోర్స్ పేస్ట్ అయిపోవాలి. అంటే మరీ పీచు పీచుగా ఉండకూడదు, పేస్ట్ అయిపోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లోకి కొంచెం నెయ్యి అలాగే కొంచెం నూనె వేసేసి బిర్యానీ ఆకు అలాగే క్యాష్యూస్ కూడా వేసి వేయించేసేయండి. క్యాష్యూస్ మీ క్వాంటిటీకి సరిపడా వేసుకోండి. ఆ తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని వేసి కొంచెం వేయించండి. చూస్తున్నారు కదండి, మసాలాలు ఇలా మైల్డ్గా అంటే మరీ ఓవర్గా తీసుకోవద్దు, మైల్డ్గా తీసుకోండి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. ఆ తర్వాత పనీర్ క్యూబ్స్ కూడా వేసేసి ఆ పనీర్ క్యూబ్స్కి ఈ మసాలానంతా పట్టించేసేసేయండి. సో మనకి అన్నంలో కలిపి ఉడికినా కూడా పనీర్ టెక్స్చర్ అలాగే క్రిస్పీనెస్ ఏమాత్రం తగ్గకుండా మసాలాలు పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వెజిటబుల్స్ కూడా వేసేసి కొంచెం వేయించేసేసేయండి. అంటే ఒక 5 మినిట్స్ పాటు బాగా కలిపి దాని మీద మూత పెట్టేసేయండి. అంటే కుక్కర్ మూత పూర్తిగా పెట్టకుండా కొంచెం మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసేసేయండి.
ఇలా ముందే వెజిటేబుల్స్ని కొంచెం కుక్ చేయడం అనేది ఇంపార్టెంట్ అండి. ఇది ఉడికిన తర్వాత మరి పేస్ట్ అవ్వకుండా ఉండడానికి యూజ్ అవుతుంది ఈ ట్రిక్. సో ఇప్పుడు ఇందాక మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసేసి ఒక కప్పు అంటే ఒక కప్పు బియ్యానికి నేను ఇక్కడ 2.5 కప్పులు నీళ్ళు తీసుకున్నానంటే విత్ మసాలా, అంటే మిక్సీని కూడా కడిగేసేసి 2.5 కప్పు నీళ్ళని తీసుకొని పైన ఇంకొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసాను. బాస్మతి బియ్యం అయితే 1కి 1.25 నీళ్ళు అయితే సరిపోతుందండి. సో ఇక్కడ మా బియ్యం బాగా ఒదుగుతాయి కాబట్టి నీళ్ళు ఎక్కువ పడతాయి. సో మూత పెట్టేసి 2 విజిల్స్ హై ఫ్లేమ్లో తెప్పించి తర్వాత సిమ్ చేసిన 2 మినిట్స్కి కుక్కర్ని ఆపేసేయండి. పూర్తిగా ప్రెషర్ పోయిన తర్వాత ఓపెన్ చేసేసి కింద నుంచి పై వరకు ఇలాగా మరీ చిదిమేయకుండా జాగ్రత్తగా ఇక్కడ చూపిస్తున్నట్టుగా కలిపేసేయండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ చూపించిన మెజర్మెంట్స్తో ఇది చేసేస్తే, అంటే ఈ రెసిపీ తయారు చేసేస్తే మనకి బిర్యానీ రెడీ అయిపోయినట్టే అండి. అంటే No Onion Garlic biryani అనమాట. లేకపోయినా కూడా అవి యూజ్ చేయకపోయినా చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. దీనిలోకి పెరుగు పచ్చడి అలాగే ఆవకాయ సూపర్గా ఉంటుంది. మరి నచ్చితే మీరు కూడా ట్రై చేసేసేయండి.
ఇంకా లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేసేసేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.